జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. రాజు మీడియా కూడా.
జై తెలంగాణ.
Long live, long live, long live, long live, long live, long live. జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
KCR గారి నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం. ఈరోజు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖర్ సార్ బర్త్డే, డెబ్బైవ బర్త్డే సందర్భంగా ఈరోజు వేల్పూర్ మండలంలోని పార్టీ ఆఫీసులో ఘనంగా బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. సారు ఇట్లా ఇంకా ఎన్నో జన్మదినాల జన్మదిన పుట్టినరోజులు జరుపుకొని మా తెలంగాణ ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో మీరు చేసిన సేవలు మర్చిపోలేం సార్. కొందరు ఏదో తొందరపాటు నిర్ణయం వల్ల ఇవాళ జరగడం జరిగిన విషయం చాలా బాధాకరం. మళ్ళీ మీరే వస్తారని మేము ఆశిస్తూ కోరుకుంటున్నాం సార్. జై తెలంగాణ.
తొలి ముఖ్యమంత్రిగా మరి ఎన్నో సేవలు చేసిన మహానుభావుడు, తెలంగాణ పితామహుడు అయినటువంటి KCR గారి జనది జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది తను. మరి రాష్ట్రంలోనే మరి మున్ముందు కూడా ఎవ్వరు కూడా చేయలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేసి చూపించాడు. మరి ఇంకెన్నెన్నో బర్త్డేలు చేసుకుంటూ మరి ముందుకు నడవాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నాము.